నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఢిల్లీ గడ్డపై ఎగరనున్న పచ్చ జెండా, ఆదివాసీ బ్రతుకులు మారాలన్నా అభివృద్ధి చెందాలన్నా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మైపతి అరుణ్ అన్న గెలవాలి అంటున్న ఆదివాసీలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం నుండి మణుగూరు, భద్రాచలం, దుమ్మగూడెం, చర్ల, వెంకటాపురం ప్రచారంలో భాగంగా ఆదివాసీ సంఘాలు బలపరిచిన మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మైపతి అరుణ్ ఆదివాసీ గూడాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. ప్రచారంలో భాగంగా పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మైపతి అరుణ్ మాట్లాడుతూ ఏజెన్సీలో ప్రతి ఒక్కరి సమస్యలపై రాజకీయాలను అతీతంగా పోరాటం చేసి ఆదివాసీ ఉద్యమ నాయకుడిగా మాత్రమే ఉండి జాతి కోసం, జాతి అస్తిత్వం కోసం నిరంతరం కృషి చేసి మీ అన్న మైపతి అరుణ్ మహబూబాబాద్ పార్లమెంట్ ఆదివాసీ సంఘాలు బలపరిచిన ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగడం జరిగింది. ఆదివాసీ మరియు ఇతర కులాల సంఘ నాయకులు అందరూ కలిసి మీ అమూల్యమైన ఓటు సింహం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ ప్రచారంలో భాగంగా ఆదివాసీ సంఘ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఖచ్చితంగా కూడా లంబాడీలు ఎస్టీ జాబితాలు ఉన్నంత కాలం మన ఆదివాసీ జాతి మొత్తంగా కూడా ఆగమైపోయే పరిస్థితి ఉంటుంది. అది మీకు ప్రత్యక్షంగా ఇక్కడనే తెలుసు, ప్రత్యక్షంగా మీరు చూస్తారు, చెప్పాల్సిన పని లేదు. ఇవాళ విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో మనం ఎట్లా దోసుకుంటారో చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా కూడా ఇవాళ ఎన్ఐటీలు కానీ, ఐఐటీలు కానీ, ఎయిమ్స్లు కానీ, సెంట్రల్ యూనివర్సిటీలు కానీ ఎక్కడ కూడా మన పిల్లలకి విద్యాపరమైన అవకాశాలు దక్కనిచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఉద్యోగాలలో కూడా స్వీపర్ స్థాయి నుంచి మొదలుకుంటే ఐఏఎస్ ఉద్యోగాల వరకు నున్నగా లంబడోలే మన ఉద్యోగాలు తిన్నాక ఇంకెక్కడి నుంచి మనకు బతుకుంటది. కాబట్టి ఇప్పటికైనా కానీ మనం రాజకీయ పార్టీలు వీడాలి. మూడు పార్టీలు ఇవాళ తెలంగాణ ఈ మహబూబాబాద్ పరిధిలో 4 లక్షల ఓట్లు కోయోలై, 3 లక్షల ఓట్లు లంబడోలై. 3 లక్షలున్న లంబడోలకే మూడు పార్టీల టికెట్లు ఇచ్చినాయి అంటే 4 లక్షలున్న కోయోల బతికేందనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ ఎన్నికలలో 100కి 100% మనం గెలుస్తాం, లంబాడీల మెడలు వంచుతాం. మూడు రాజకీయ పార్టీలు ఇచ్చిన టికెట్లను లంబడోలు 3 లక్షలు పంచుకుంటే 4 లక్షల ఓట్ల మన కోయోల వేసుకునేది ఉంటే 100కు 100% ఈ సీటు కొడతాను. పార్లమెంట్లో అడుగు పెట్టిన తర్వాత లంబడోలు అంత ఎట్లా చూడాలో అది నేను చూసుకుంటా. కానీ ఓటేసే దమ్ము మీకు ఉండాలి మన కోయలకు మిత్రులారా. 3 సార్లు లంబడోలు గెలిపించినాం, ఇప్పటికి 3 సార్లు లంబడోలు గెలిపించినాం మనం. నాలుగోసారి కూడా గెలిపించినాం అంటే మన జాతిని ఎవరు కూడా బాగు చేయడాలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎన్నికలలో అందరూ సపోర్ట్ చేసి వన్ సైడ్ గా ఇవాళ ఎన్ని పార్టీలు ఉన్నా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, వీళ్ళు ఏ పార్టీకి ఓటేసినా లంబడోనికే ఓటు పోతుంది. వాడు గెలిచి మనని రిజర్వేషన్లు తింటాడు, తినదా? రాజరికం వానికి ఇచ్చి కోయని రాజ్యంలో మాకు హక్కులు కావాలంటే యాంచెలు వస్తాయి. కాబట్టి దయచేసి ఈ ఎన్నికలలో మనం 100కు 100% గెలవాలి. అందరూ కూడా పగలు రాత్రి కష్టపడాలి. ఇంకా 72 గంటలే ఉన్నాయి. ఇక్కడ సామాజిక కులాల మద్దతు కూడా తీసుకోవాలి. బీసీలు, ఎస్సీలు, ఓసీలు ఎవరు కూడా లంబాడీలకు ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి కోఆర్డినేషన్ చేసి ఎన్నికల యుద్ధంలో మనం గెలిచి పార్లమెంటు పోయిన తర్వాత లంబడోల సంగతి అక్కడ చూసుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై ఆదివాసీ! మన ఓటు.